ఫిలిప్పీ కైసరయ ప్రాంతంలో ఆయన రూపాంతరం చెంది క్రిందకు వచ్చి దయ్యం పట్టిన బాలుణ్ణి బాగుచేసి తిరిగి ఆయన తన శిష్యులతో పాటు గలిలయకు బయలుదేరారు. అయితే ఆయన వస్తున్న సంగతి ఎవరికీ తెలియకూడదని అనుకున్నారు. ఎందుకంటే ఆయన పరిచర్య ముగించే సమయం దగ్గర పడుతుంది. ఇప్పటి వరకు ప్రజల మధ్యలోనే ఉంటూ ఎన్నో అద్భుతాలు చేశారు. కానీ శిష్యులతో ఏకాంతంగా గడుపుతూ వారికి బోధించటానికి చాలా తక్కువ సమయం ఉంది. అలా నడుస్తూ మరలా ఆయన తన మరణాన్ని గూర్చి ప్రస్తావించారు. మనుష్య కుమారుడు మనుషుల చేతిలో చనిపోయి మూడవ దినాన తిరిగి లేచును అని చెప్పినప్పుడు వారు గ్రహించలేదట. చాలాసార్లు ఆయన ఇలా వారిని తన మరణం గూర్చి హెచ్చరించుట మనం చూశాము కదా. వారు విని తమ మనస్సులో ఈ విషయాన్ని భద్రపరుచుకోవాలనే ఉద్దేశం ఆయనది. అయినా ఈ విషయం గూర్చి ఆయనను అడగటానికి భయపడ్డారని వాక్యం తెలియజేస్తుంది. ఇంతకు ముందే పేతురును గట్టిగానే గద్దించారు. ఆ సన్నివేశం గుర్తొచ్చిందో ఏమో తెలియదు గాని మౌనంగా మాత్రం ఉండిపోయారు. అలా ప్రయాణం చేస్తూ తిరిగి ఆయన పరిచర్య కేంద్రమైన కపెర్నహూముకు చేరుకున్నారు. ఇది చాలామంది అపోస్తుల యొక్క సొంత ఊరు కూడా. ఇక్కడే ఆయన పరిచర్యలో మనమెన్నడూ చూడని అద్భుతమైన వింతైన సంఘటన చూస్తాం. అరషెకెలు అను పన్ను వసూలు చేసేవారు పేతురు దగ్గరకు వచ్చి, మీ బోధకుడు ఈ పన్ను చెల్లించడా అని అడగగానే వెంటనే చెల్లిస్తాడు అని సమాధానమిచ్చాడు. పేతురికి చిన్నపాటి కోపం వచ్చి ఉంటుందేమోనని నా ఊహ. పేతురు గురించి మనకు తెలిసిన విషయమే. ఆయనది కొంచెం దుడుకు స్వభావం. శిష్యులలో ఎవరూ ఉద్యోగాలు చేయటం లేదు. అందరూ తమ తమ జీవనోపాధులను విడిచిపెట్టి యేసును వెంబడిస్తున్నారు. అలాగే ఇప్పుడే అందరూ తిరిగి తిరిగి వచ్చి విశ్రాంతి అయినా తీసుకున్నారో లేదో తెలియదు కానీ పన్ను కట్టరా, డబ్బులు చెల్లించరా అని అడిగితే ఎలా ఉంటుంది? ఈ సమయంలో పేతురు ముఖంలోని హావభావాలను మనం చూడాల్సిందే. అయితే యూదులలో ఇరవై సంవత్సరాలు దాటిన ప్రతి మగవాడు దేవాలయ నిర్వహణకు, ఆరాధనకు సంబంధించి పన్ను చెల్లించవలసిందిగా మోషే ధర్మశాస్త్రం తెలియచేస్తుంది. అరషెకెలు అనగా రెండు దేనారాల విలువ కలిగి ఉంటుంది. బయట జరుగుతున్న దానిని లోపల కూర్చున్న యేసు గ్రహించలేరా? పేతురు లోపలికి యేసు దగ్గరికి వెళ్ళగానే, సీమోను, నీకేమనిపిస్తుంది? భూరాజులు సుంకాలు లేదా పన్నులు ఎవరి దగ్గర వసూలు చేస్తారు? తమ పిల్లల దగ్గర లేక బయట వాళ్ళ దగ్గర అని అడిగితే బయట వాళ్ళ దగ్గరే అని సమాధానమిచ్చాడు. అయితే పిల్లలు పన్నులు కట్టాల్సిన అవసరం లేదన్నమాట అని యేసు అన్నారు. నిజమే కదా, యేసు దేవుని కుమారుడు, ఆయన కట్టాల్సిన అవసరం లేదు. కానీ వాళ్లకు అభ్యంతరం కలిగించకుండా, అనవసరమైన గొడవ తీసుకురాకుండా, నువ్వు సముద్రం దగ్గరికి వెళ్ళి గాలం వేసి మొదట వచ్చే చేపను తీసుకొని దాని నోరు తెరిస్తే ఒక షెకెలు దొరుకుతుంది, దానిని తీసుకొని నీ కొరకు నా కొరకు ఇవ్వు అని చెప్పారు యేసు.
ఈ ఒక్క సన్నివేశాన్ని మీరు ఊహించుకోవాల్సిందే. పేతురు చేపలు పట్టి వాటిని అమ్మి డబ్బు సంపాదించేవాడు. అది ఆయన వృత్తి. కానీ జీవితంలో మొదటిసారి అయి ఉండవచ్చు చేప నోట్లో నుండి డబ్బులు తీయటం. యేసు చెప్పగానే మారు మాట్లాడకుండా వెళ్ళి చేసి ఉంటాడు. కానీ ఈ వింతైన అనుభవానికి దేవుణ్ణి స్తుతించి ఉంటాడు కదా. దేవునికి సమస్తము సాధ్యమే. నమ్మితే ఎవ్వరూ ఎన్నడూ ఊహించని అద్భుతాలు జరుగుతాయి.